అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే ఒక శక్తివంతమైన గుప్త లక్ష్మి మంత్రం అయితే గుప్త లక్ష్మి మంత్రం అయితే నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను అండి. ఈ మంత్రాన్ని మీరు ఎవరితో చెప్పుకోకుండా సీక్రెట్గా ఒక్కరే వినండి అనమాట. ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల్లో గుప్త నిధులైతే మీ సొంతం అవుతాయి. ఇది హండ్రెడ్ పర్సెంట్ ట్రూ అండి. మీరు నమ్మి నమ్మకంతో చేసి చూడండి, ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇక ఈ వీడియో అయితే మనం ఒక అద్భుతమైన మంత్రం గురించి అయితే చెప్పుకోబోతున్నాం ఫ్రెండ్స్. ఇక మనకి ఎప్పుడైతే డబ్బు అవసరం అనేది ఉంటుందో అప్పుడు ఈ మంత్రాన్ని చదువుకున్నా లేదా విన్నా సరే కట్టలు కట్టలుగా డబ్బు అనేది మన దగ్గరికి వచ్చే తీరుతుందన్నమాట. కాబట్టి కేవలం మనం నమ్మకంతో చెప్తే సరిపోతుందండి, మిగతాదంతా కూడా ఆ భగవంతుడే చూసుకుంటాడనమాట. ఇక అలా వచ్చేలా అంత శక్తి ఈ మంత్రానికైతే ఉందన్నమాట. ఇక ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ఇది విని చదవాల్సిన మంత్రం అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ మంత్రమే గుప్త లక్ష్మి గుప్త లక్ష్మి మంత్రం. గుప్త లక్ష్మి మంత్రం గురించి, ఆ మంత్రానికి ఉన్న శక్తి గురించి, దాని పవర్ గురించి ఇప్పుడు మనం ఈ వీడియోతో చాలా క్లుప్తంగా నీట్గా అయితే తెలుసుకుందామండి. కాబట్టి మీరు ఎక్కడా కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా జాగ్రత్తగా వింటే అప్పుడు మీకు చాలా అంటే చాలా క్లారిటీగా అయితే ఉంటుంది. మీ మనసులో కూడా ఎలాంటి డౌట్స్ అయితే ఉండవు అనమాట. మరి ఈ మంత్రాన్ని ఎప్పుడైనా సరే ఏ రోజైనా సరే మీరు చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది విన్న ఇరవై నాలుగు గంటల్లోపు మీరైతే అద్భుతాన్ని అయితే చూస్తారనమాట. ఇక వీలైతే మీ జీవితంలో జరిగే అద్భుతాన్ని మీ కళ్ళారా చూస్తారు. ఇక నార్మల్గా మన సంప్రదాయంలో మంత్రాలకైతే ఎన్నో చాలా పవర్స్ అయితే ఉన్నాయి కదండి, ఇది అందరికీ కూడా తెలిసిన విషయమే. ఇక ఈ మంత్రాల్లో సకల దేవతల శక్తి అనేది కూడా నిక్షిప్తమై ఉంటుంది. ఇక ఈరోజు మనం లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి ఒక గుప్త మంత్రం గురించి తెలుసుకోబోతున్నాం. ఇక ఎవరైనా సరే అనుకోకుండానో తెలుసో తెలియకో ఈ మంత్రాన్ని విన్నా సరే, లేదా ఈ మంత్రం అనేది అనుకోకుండా వాళ్ళ చెవులను పడ్డా సరే, వారి జీవితంలో ఉండే దౌర్భాగ్యాలు, పాపాలు, కర్మలు, వారి జీవితంలో జరిగే సకల దోషాలు అన్నీ కూడా ఈ మంత్రం విన్న వెంటనే తొలగిపోతాయన్నమాట. ఇక వాళ్ళ జీవితంలోకి అదృష్ట గడియలు, అమృత గడియలు అనేది రావడం అనేది ఇది తథ్యం అన్నమాట, ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇక ఈ మంత్రం వినడం నుంచే అదృష్టపు గడియలు అయితే వాళ్ళ జీవితంలోకి మొదలవుతాయి. ఇక ఈ మంత్రం మహిమ అయితే అంతా ఇంత కాదు ఫ్రెండ్స్. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంత పవర్ఫుల్గా అయితే ఉంటుందన్నమాట. ఇక ఈ మంత్రం ఉదయం బ్రహ్మ ముహూర్త సమయంలో అంటే మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి ఐదింటి లోపండి. ఇక ఈ సమయం అనేది బ్రహ్మ ముహూర్త సమయం అన్నమాట. ఇలాంటి సమయంలో పఠించాలి. అలానే రాత్రి తొమ్మిది నుండి పది గంటల మధ్య ఈ మంత్రాన్ని జపించడం చాలా మంచిదన్నమాట. ఇక ఎవరైతే ఉదయం లేదా సాయంత్రం నిర్మలమైన మనసుతో ప్రశాంతంగా భక్తి శ్రద్ధలతో ఈ మంత్రాన్ని వింటారో లేదా జపిస్తారో వారికి ఇక ఆ రోజైతే ఖచ్చితంగా ధనలాభం అనేది కలిగే తీరుతుందన్నమాట.
ఇక వారికైతే ఎంతో కొంత డబ్బు అనేది వాళ్ళకి ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఇక అలానే వారు అన్ని కోరికలు కూడా నెరవేరుతాయి. ఇక మీరు ఇరవై ఒక్క సార్లు కానీ లేదా నూట ఎనిమిది సార్లు కనుక ఈ మంత్రాన్ని విన్నట్లయితే లేదా జపించినట్లయితే ఏదో ఒక రకంగా ఆ రోజైతే మాత్రం ఖచ్చితంగా ఎంతో కొద్దిగైనా సరే ధనం అన్నది మీ దగ్గరకైతే డెఫినెట్గా అయితే వచ్చే తీరుతుందన్నమాట. ఇక మీ దగ్గరికి వస్తుంది ఫ్రెండ్స్, ఇది ఖచ్చితమండి. ఇక మీరు రాత్రి పడుకునే ముందు రోజు ఇరవై ఒక్కసార్లు ఈ మంత్రాన్ని జపిస్తూ పడుకున్నట్లయితే మీకు గుప్త నిధులైతే కలలో కనిపిస్తాయి. ఇక నిజానికి అలా మీరు ప్రతిరోజు ఇరవై ఒక్కసార్లు ఈ మంత్రాన్ని జపిస్తూ క్రమం తప్పకుండా జపిస్తూ కనుక మీరు నిద్రించినట్లయితే కనుక మీ దగ్గరికి ఖచ్చితంగా డబ్బు అనేది వచ్చి తీరుతుంది. ఇక కొన్ని రోజులకి స్వయంగా మీ కలలో కనిపించిన ఆ గుప్త నిధులు అన్నవి మీకు సొంతమయ్యే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఇక ఈ మంత్రాన్ని స్వయంగా ఆ పరమేశ్వరుడు పార్వతీదేవికి అయితే చెప్పాడు. ఇక ఈ మంత్రం అనేది కలియుగంలో కల్పవృక్షంతో సమానమని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ మంత్రం గురించి ఆ పరమేశ్వరుడే పార్వతీదేవికి స్వయంగా చెప్పారు. ఇక ఈ మంత్రం వింటేనే మన ప్రతి కోరిక కూడా తీరిపోతుంది. అలానే మన పాపాలు, కష్టాలు, దౌర్భాగ్యాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఈ పరిహారాన్ని మంగళవారం లేదా శుక్రవారం అయితే చేసుకోవాలన్నమాట. ఈ మంత్రాన్ని నువ్వు జ మీరు జపించే ముందు ఒక్కసారి అమ్మవారి ముందు కూర్చొని అమ్మవారితో మీరు మనస్ఫూర్తిగా ఇలా మాట్లాడాలి. అమ్మా, నేను మీ సేవకుణ్ణి, భక్తురాల్ని లేదా భక్తుడిని. నీకు గులాబీ సెంటు అలానే నైవేద్యంగా బియ్యంతో చేసిన పాయసాన్ని సమర్పిస్తాను తల్లి. నా మనసులోని కోరిక ఏదైతే ఉందో ఆ కోరికను నెరవేర్చమ్మా. నేను నీకు ఎనిమిది నెయ్యి దీపాలను వెలిగిస్తాను. నా మనసులో ఉన్న ప్రతి కోరికను కూడా తీర్చమ్మా, నువ్వు నెరవేర్చుతావు కదా అంటూ మీ మనసులో ఉన్న కోరికను అమ్మవారి ముందు మనస్ఫూర్తిగా చెప్పుకుంటూ ఎనిమిది నెయ్యి దీపాలను వెలిగించాలి. అలా ఎనిమిది దీపాలను వెలిగించాక ఇప్పుడు మేము చెప్పబోయే, నేను ఈరోజు స్క్రీన్ మీద చెప్పబోయే ఈ మంత్రాన్ని మాత్రం మీరు డెఫినెట్గా అయితే చెప్పుకోవాలి. ఇక దీనినే గుప్త లక్ష్మీ మంత్రం అని కూడా అంటారు. జాగ్రత్తగా ప్రతి ఒక్కరూ కూడా రాసుకోండి ఫ్రెండ్స్. ఇక ఈ మంత్రం ప్రతిరోజు ఇరవై ఒక్క సార్లు లేదా నూట ఎనిమిది సార్లు చదవడం వల్ల లేదా వినడం వల్ల కానీ మీరు చేయండి అన్నమాట. ఇలా ఏదో ఒకటి చేస్తే మీ జీవితంలో ఎంతో కొంత డబ్బు అనేది మీకైతే ఊహించినంత ధనం అయితే మీ దగ్గరికైతే వస్తుంది. మీరు ఖాళీగా ఉన్న సమయంలో అయినా సరే కొంత టైం అనేది మీరు రికార్డ్ చేసి పెట్టుకొని ఈ మంత్రాన్ని చెప్పుకుంటూ మీ వాయిస్ని మీరే కూడా రికార్డ్ చేసి వినొచ్చు అనమాట. ఇక మీ డబ్బు రాబడి అన్నది కూడా మీ పరిస్థితులను బట్టి, మీ గ్రహ పరిస్థితులను బట్టి, మీ కర్మ ఫలాలను బట్టి కూడా రావడం అనేది జరుగుతుంది. ఇక రాకుండా మాత్రం అస్సలు ఉండదండి, రావడం అయితే పక్కా అన్నమాట. అది కొంత అమౌంటా లేదా మీరు ఊహించినంత ఎక్కువ అమౌంటా అన్నది కరెక్ట్గా అయితే చెప్పలేము. అది ఎంతో కొంత అమౌంట్ మాత్రం ఖచ్చితంగా మీ దగ్గరకు వస్తుంది. అది చెప్పాను కదండి, మీ గ్రహస్థితులను బట్టి మీ కర్మ ఫలాలను బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. ఆ విషయం మీరు ఖచ్చితంగా అర్థం చేసుకోవాలన్నమాట. ఇది కొంతమందికి బాగా అయితే అమౌంట్ వచ్చింది, మాకు కొంతే వచ్చిందని మాత్రం అస్సలు బాధపడకండి. ఎందుకంటే మన పరిస్థితుల ప్రభావం కూడా ఇలాంటి వాటి మీద కొద్దిగా అయితే ఆధారపడి ఉంటుందన్నమాట. కాబట్టి అస్సలు నిరుత్సాహపడకండి. మీరు దైవం మీద నమ్మకం పెట్టుకొని ఈ పరిహారం అయితే ఖచ్చితంగా చేసి చూడండి. చాలా అంటే చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. ఇక ఈ మంత్రాన్ని ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తగా విని ఒక పేపర్ మీదైనా రాసుకోండి, లేదు అంటే ఒక స్క్రీన్ షాట్ అయినా తీసుకోండి. ఇక ఇప్పుడు నేను చెప్పబోయే గుప్తలక్ష్మి మంత్రం ఏంటి అంటే ఐం హ్రీం శ్రీం అష్టలక్ష్మై హ్రీం సిద్ధయే మమ గృహే అగచ్చ గచ్చ నమః స్వాహ. నేను మళ్ళీ ఇంకొకసారి కూడా చెప్తాను, జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్. ఐం హ్రీం శ్రీం అష్టలక్ష్మీయై హ్రీం సిద్ధయే మమ గృహే అగచ్చ గచ్చ నమః స్వాహ. సో చూసారు కదండి, ఇది మంత్రము. ఇలా జపించడం వల్ల మీకు ఏం కావాలన్నా సరే లక్ష్మీదేవి అమ్మవారు మీకు ఇచ్చేస్తారనమాట. ఇక ఈ మంత్రాన్ని మీరు ఎవ్వరికి కూడా చెప్పకుండా చాలా అంటే ఒక నిధిని మీరు ఎలా అయితే దాచుకుంటారో అలా దాచుకోండి. ఎందుకంటే లక్ష్మీదేవికి చంచలమైన స్వభావం అన్నమాట. కాబట్టి మీరు అలా ఎవరికైనా సరే చెప్పుకుంటూ వెళ్తూ ఉంటే వాళ్ళ దగ్గరికి అమ్మవారు స్వయంగా వెళ్ళిపోతారు. కాబట్టి మరి ఈ వీడియో ఎందుకు చేశారని చెప్పి కూడా మీరు అనుకోవచ్చు. మనం మంచి మనసుతో అనుకోవాలి ఫ్రెండ్స్, ఒకరి జీవితం బాగుంటుంది అంటే ఖచ్చితంగా అమ్మవారు మనల్ని ఆశీర్వదిస్తారు. కాబట్టి మీరు నమ్మకంతో చెప్పుకోండి ఫ్రెండ్స్. కావాలంటే మీరు ఈ వీడియోని షేర్ చేసుకోవచ్చు. లేదు మాకు సొంత రిలేటివ్స్ ఉన్నారు వాళ్ళకి చెప్పుకోకూడదా, మాకు రక్త సంబంధికులు వాళ్ళకి చెప్పాలి అవసరం ఉంది అంటే పర్లేదండి, మీరు ఒక మెసేజ్ రూపంలో కానీ ఎలా అయినా సరే వాళ్ళకి చేసుకోవచ్చు అనమాట. కాబట్టి వీలైనంత వరకు ఈ మంత్రాన్ని చాలా సీక్రెట్గా ఉంచుకుంటే చాలా బెస్ట్ అన్నమాట. ఇక ఈ మంత్రాన్ని ఉదయం కానీ సాయంత్రం కానీ రెండు పూటలా లేదంటే స్వచ్ఛమైన మనసుతో ఇరవై ఒక్క సార్లు నూట ఎనిమిది సార్లు జపించండి ఫ్రెండ్స్. అలానే ఈ మంత్రం అనేది వినడం ద్వారా కూడా మీకు అద్భుతమైన ఫలితాలు అయితే ఖచ్చితంగా మీరు పొందగలరు అనమాట. కాబట్టి మీరే ఖాళీగా ఉన్న సమయంలో ఈ మంత్రాన్ని చెప్పుకుంటూ రికార్డ్ చేసుకోండి. అది మీరు బిజీగా ఉన్న సమయంలో అయినా సరే మీరు ఆ మంత్రాన్ని వినొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే మాకు డబ్బు కావాలి, డబ్బు రాబడి లేదు, మాకు డబ్బు రావడం లేదు అన్నది ఆగిపోయింది, ఇక్కడ డబ్బుకి మేము చాలా ఇబ్బంది పడుతున్నాము, అవసరాల్లో ఉన్నాం అని ఎవరైతే బాధపడుతూ ఉంటారో అలాంటి వాళ్ళు అందరూ కూడా ఈ వీడియో అనేది చాలా మంచిగా యూజ్ అవుతుంది. కాబట్టి అలాంటి అవసరాలు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఈ మంత్రాన్ని చెప్పుకొని చూడండి, ఖచ్చితంగా మీ జీవితంలో మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. సో ఇక చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.